ఒక్క క్షణము నీ సన్నిధిలో ఉండిన చాలును దేవా, ఉండిన చాలును దేవా.
ఉన్నాం. ఈనాటి పరిశుద్ధ గ్రంథ పఠనాలను చూసినట్లయితే మొదటి పఠనము అపోస్తుల కార్యములు 9వ అధ్యాయము 26వ వచనము నుండి 31వ వచనము వరకు. రెండవ పఠనము పునీత యోహాను గారు రాసిన మొదటి లేఖ 3వ అధ్యాయము 18వ వచనము నుండి 24వ వచనము వరకు. సువిశేష పఠనము పునీత యోహాను గారు రాసిన శుభవార్త 15వ అధ్యాయము 1వ వచనము నుండి 8వ వచనం వరకు తీసుకొనబడినది. యేసు ప్రభువు జీవించినటువంటి సమయంలో యూదయా దేశంలో ద్రాక్ష తోటలు ఎక్కువగా సాగు చేసేవారు. ద్రాక్ష తోట ఎదుగుదల మరియు ఫలాల గురించి అందరికీ కూడా ఒక అవగాహన ఉండేది. అందువలననే యేసు ప్రభువు ద్రాక్షావల్లిని, తీగలను ఉదాహరణగా చేసుకొని ఆయనను అనుసరించే శిష్యులకు దేవునితో ఉండవలసిన బంధాన్ని గురించి బోధిస్తూ ఉన్నాడు. కనుక ద్రాక్షావల్లిని గురించి మనం ఈనాడు ధ్యానిద్దాం. మొదటిగా ద్రాక్షావల్లి యందు ఉండని తీగ దాని ఎంతట అది ఫలింపజాలదు. ద్రాక్షావల్లి నుండి వేరు చేయబడినటువంటి రెమ్మలు జీవింపలేవు. అందుకే ద్రాక్షావల్లి రెమ్మలు ద్రాక్షావల్లిని అంటిపెట్టుకుని ఉంటాయి. అవి ద్రాక్షావల్లిని అంటిపెట్టుకుని ఉండడం వలన అధికంగా ఫలిస్తాయి. ద్రాక్ష రెమ్మల వలన ద్రాక్షావల్లి బలపడడం లేదు. కారణం, మనం ఒక రెమ్మను కత్తిరిస్తే మరి ఒక రెమ్మ పుట్టుకొస్తుంది. కానీ ద్రాక్షావల్లి వలన దాని రెమ్మలు లబ్ధి పొందుతూ ఉన్నాయి. ద్రాక్షావల్లి దానిలో ఉన్న జీవాన్ని, బలాన్ని రెమ్మలకు ఇస్తుందే తప్ప రెమ్మల నుండి అది జీవం పొందటం లేదు. ద్రాక్షావల్లిని రెమ్మలు అంటిపెట్టుకుని ఉండడం వలన అవి దృఢంగా ఎదగగలుగుచున్నాయి. మనందరి జీవిత సత్యం కూడా ఇదే. మనం ప్రభువుని విశ్వసించి ఆయనను అంటిపెట్టుకుని ఉండడం వలన మనం కూడా ఆయన జీవాన్ని, బలాన్ని పొందుతూ ఉన్నాం. ఆయన విశ్వాసంలో దృఢంగా ఎదగగలుగుతాం. మన జీవితాలు సంతోషంతో, సమాధానంతో వర్ధిల్లుతాయి. మనం ఆయనతో ఉండటం వలన జీవితంలో ఎదురయ్యే ప్రతి కష్టాన్ని, సమస్యను ఆయన నుండి వచ్చేటువంటి బలం ద్వారా, పరిశుద్ధాత్మ సహాయ శక్తి ద్వారా అధిగమించగలం. కనుక ప్రియ సహోదరి సహోదరులారా, ద్రాక్షావల్లియగు క్రీస్తు ప్రభువునకు మన జీవితాన్ని అంటిపెట్టినప్పుడు మన జీవితాలు అధికంగా ఫలిస్తాయి.
నా యందు ఫలింపని ప్రతి తీగను ఆయన తీసివేయును, ఫలించు ప్రతి తీగను అధికముగా ఫలించుటకై ఆయన దానిని కత్తిరించి సరిచేయును అని వాక్యం తెలియచేస్తూ ఉంది. ద్రాక్షవల్లి అధికంగా ఫలించాలంటే దానికి తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. దానిని సరిగ్గా అంటుకట్టాలి. కాలాన్ని బట్టి ఎండిన ఆకులను, కొమ్మలను కత్తిరించి సరిచేయాలి. దానికి కావలసినటువంటి ఎరువును, నీటిని సకాలంలో అందించాలి. ఈ జాగ్రత్తలు పాటించినప్పుడే ద్రాక్షవల్లి మంచి రుచికరమైన ఫలాలను మనకు అందించగలదు. క్రీస్తు ప్రభువు ద్రాక్షవల్లి, మనమంతా ఆయన రెమ్మలం. ఎండిన ఆకులు, కొమ్మలు మనలో ఉన్నటువంటి చెడుకు, పాపానికి చిహ్నంగా నిలుస్తాయి. వాటిని ఏ విధంగా కత్తిరించి ప్రోగు చేసి నిప్పులో వేసి తగులపెట్టుతామో అదేవిధంగా మనలో ఉన్న చెడును, చెడు క్రియలకు, ఆలోచనలకు స్వస్తి చెప్పి మనల్ని మనం సక్రమమైన మార్గంలో నడుచుకోవడానికి ప్రయత్నించినప్పుడు మనం అధికంగా ఫలించగలుగుతాం. కనుక మనం అటువంటి విశ్వాసాన్ని దేవుడు మనకు దయచేయాలని ఈనాడు ప్రత్యేకంగా ఆ క్రీస్తు ప్రభువుని వేడుకుందాం. పితా, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్.